హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ దినం ఈ మందిరాన్ని చూచి నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకనంటే కొన్ని సంవత్సరాల క్రిందట ఇందాక సౌభాగ్యవతి గారి సంఘ సభ్యురాలు చెప్పిన సాక్ష్యాన్ని బట్టి మందిరం విషయంలో వారు చాలా ప్రయాసపడ్డారు. అయితే ఆ స్థలం ఈ ఇల్లు ఇచ్చిన వాళ్ళు ఖాళీ చేయమన్నప్పుడు ఏం చేయాలో తెలియలేదు, ప్రార్థన చేసాం. ఆ తర్వాత నేను నిస్సిబాబు ఈ స్థలం చూడడానికి వచ్చాం. నాన్నగారు ఏదో ఊర్లో మీటింగ్లో ఉన్నారు. మేమిద్దరం ఈ స్థలానికి వచ్చి ఈ స్థలం అంతా చూసినప్పుడు నాకు అనిపించింది, సమాధానంగా అనిపించింది. ప్రభువా, ఎందుకంటే వీధి వీధి సూల కనుక ఈ స్థలం కొనడం విషయం ఏర్పాటైతే అన్నీ మీరే చక్కబెట్టండి, అన్నీ క్రమముగా జరిగించండి అని కొననప్పుడు చూడడానికి వచ్చి ఈ స్థలం మీద మే నేను నిస్సి పాస్టర్ గారు ప్రార్థన చేసి వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత నాన్నగారికి చెప్పాను, అది వీధి సూలైనా బాగుంది, చాలా బాగుంటుంది అని. అప్పుడు నాన్నగారు వచ్చి మాట్లాడడం జరిగింది, చూడడం జరిగింది. ఈ స్థలం కొనడం విషయంలో కూడా చాలా దేవుడు అద్భుతం. ఎందుకంటే స్థలం కొన్నామంటే వెంటనే డబ్బులు ఇచ్చేయాలి. కానీ ఈ స్థలం కలిగినటువంటి భువనేశ్వర్ కాలనీ ఏదో ఇది రెడ్డి గారు, ఆ రెడ్డి గారు మాకు చాలా అవకాశం ఇచ్చారు. ఎందుకనంటే ఈ స్థలములో దేవుని మందిరం కట్టబడడం అనేది దేవుని యొక్క అనాది సంకల్పం. హల్లెలూయా, హల్లెలూయా. ఎవ్వరు కూడా అలాగెవ్వరు మాకు స్థలం ఇచ్చేసి నెల నెల కట్టుకోండి, మీరు ఎలా కట్టుకుంటే కట్టుకోండి అని ఆ రెడ్డి గారు మాకు ఇచ్చిన అవకాశం అది నేను దేవుని చిత్తముగా నేను భావించాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఇది ఏంటి ఫ్యార్చు ఫార్చ్యూని సిటీ అట. ఫార్చ్యూనిటీ సిటీ అంటే అదృష్టమైన సిటీ. ఈ అదృష్టమైన సిటీకి మందిరం అదృష్టంగా ఉండబోతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ప్రజలందరూ ఇక్కడికి వచ్చి అదృష్టవంతులుగా మార్చబడిపోతున్నారు. ఎందుకనంటే దేవుని యొక్క అనాది సంకల్పం ఇది. హల్లెలూయా. ఈ మందిరం కట్టడం విషయంలో ఈ పక్కన చిన్న షెడ్ ఉండేది. షెడ్డు ఎవ్వరూ పడగొట్టకుండానే ఆ గోడ దానికి అదే పడిపోయింది. పడిపోతే మళ్ళా తిరిగి కట్టించేద్దాం అనుకున్నాడు మా నిస్సి పాస్టర్ గారు. నాన్నగారు అన్నారు, లేదు మందిరం కట్టేద్దామన్నారు అని. నాన్నగారి యొక్క ప్రోత్సాహం, నాన్నగారి యొక్క ప్రేరేపణ బట్టి ఈ మందిరం ఈ విధంగా కట్టబడడానికి దేవుడు సహాయం చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాన్నగారు నిస్సి పాస్టర్ గారిని ముందుకు తోసే తోశారు మందిరం కట్టే. నిస్సి పాస్టర్ గారు అనుకున్నారు చిన్నదిగానే కడదాం అనుకున్నారు, కాదు పెద్దదిగానే కట్టే అని నాన్నగారు ఈ విషయంలో చాలా సహకరించారు, చాలా కష్టపడ్డారు నాన్నగారి యొక్క మందిరం నిర్మాణ విషయంలో. దేవునికి స్తోత్రం. అలాగే నిస్సి పాస్టర్ గారు కూడా రాత్రనక పగలనక చాలా ప్రయాసపడ్డారు.
దేవుని బిడ్డలారా, నా పిల్లల్ని నేను ఎప్పుడూ నేను ఆశీర్వదిస్తూ ప్రార్థన చేసేదాన్ని. నా పిల్ల పెద్దోడు, నా నిస్సి పాస్టర్ గారి కోసం నేను ఏం చేసేదాన్ని అంటే ప్రార్థన, నా ప్రభువ నా పెద్ద కుమారుడు ఒక ఉజ్జీవ ప్రసంగికుడుగా ఉండాలి, ఒక చార్లెస్ స్పర్జన్లాగా నా కుమారుడు వాడబడాలి, నేను నా కళ్ళతో చూడాలి అని ప్రార్థన చేసేదాన్నండి. ముగ్గురు విషయంలో కూడా దేవు పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ఎలా ప్రేరేపిస్తే అలా ప్రార్థన చేసేదాన్ని. నాన్నగారు పిల్లల్ని ఆశీర్వదించారు, కానీ నా వ్యక్తిగతంగా ఇప్పుడు నేను నిస్సి పాస్టర్ గారు దేవుని పరిచర్యలో బహు బలముగా వాడబడడం చూచి నేను చాలా ఆనందిస్తున్నాను. ఈ యొక్క మందిరం కట్టడం ప్రారంభించిన తర్వాత నిస్సి పాస్టర్ గారిని చాలా చోట్లకి దేవుడు తీసుకొని వెళ్ళాడు. వాళ్ళు ఇచ్చినటువంటి ఆ కానుకలన్నీ తీసుకొచ్చి మందిరానికే పెట్టాడు ఆయన. దేవునికి స్తోత్రం. మందిరం త్వరగా అవడం లేదని, సరిగ్గా చేయడం లేదని చాలా టెన్షన్ పడేవాడు. నా దగ్గరకు వచ్చి చాలా టెన్షన్ పడి ఆ కళ్ళు లోతుకుపోయేవి. నేను అనేదాన్ని, నువ్వేం టెన్షన్ పడకు, దేవుడు జరిగిస్తాడు, ఆయన పని ఆయన జరిగిస్తాడు. లేదా కొంత సరిగ్గా అవ్వలేదా ఓపెనింగ్ చేసేద్దాం, తర్వాత పనులు తర్వాత దేవుడు చేయించుకుంటాడు, నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు, అస్సలు టెన్షన్ పడొద్దని తనకి చెప్పి నేను ప్రార్థన చేసేదాన్ని. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారు, ఈ మందిర నిర్మాణ విషయంలో చాలామంది బిడ్డలు గుప్పెళ్ళు తెరిచారు. అంతేకాదు, ఇసుకపల్లి సంఘ బిడ్డలు, యవనస్తులు చాలా వారు శ్రమదానం చేశారు. మినిస్ట్రీలో ఉన్న పిల్లలు కూడా ఈ మీ యొక్క మందిర విషయంలో చాలా ప్రయాసపడ్డారు. అలాగే స్థానిక సంఘం కూడా శ్రమపడ్డారు. అవన్నీ కూడా పాస్టర్ గారు చెప్తారు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారు, ఇందాక దైవజనులు మా పీటర్ పాల్ గారు చెప్పినట్లు నిజమే, ఈ యొక్క మందిరం సాతాను పాలిట కొరడా లాంటిది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ స్థలంలో చాలా మందిని దేవుడు బాగు చేయబోతున్నాడు. మీ స్థితిగతులను మార్చబోతున్నాడు. ఈ స్థలంలో దేవుని మహిమ ఈ స్థలంలో ఉంది. హల్లెలూయా. ఇంకా ఇక్కడ ఎక్కడ చుట్టూ ఇల్లు కట్టబడలేదు, కానీ మొదట దేవుని మందిరం కట్టబడింది. కారణం ఏంటో తెలుసా? ఇక్కడ కట్టబడే గృహాలన్నిటికీ ఇది మూల స్తంభం. దేవునికి స్తోత్రం. దేవుడు అలాగా ఆ యొక్క మందిరాన్ని ఆశీర్వదించబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుని మందిరాన్ని గుర్చినటువంటి విశిష్టత పరిశుద్ధ గ్రంథంలో చాలా వివరంగా రాయబడింది. దేవుని మందిరం హస్త హస్తకృత్యముల ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి ఈ మందిరం, దేవుని మందిరం మన హృదయం. కానీ ఈ భూ సంబంధముగా ఏర్పాటు చేయబడిన ఈ మందిరంలో దేవుడు నివస నివసిస్తాడు. హల్లెలూయా. ఈ మందిరంలోనటండి సమృద్ధి ఉంటుందట. ఈ మందిరానికి వచ్చి మనం ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు మనకి సమృద్ధినిస్తాడు. అంతేకాదు, దావీదు అంటాడు, నీ మందిరం యొక్క తృప్తి వలన మేము సంతృప్తి పొందుతున్నామంటాడు అరవై మూడో కీర్తనలో. నిజమే, దేవుని మందిరంలో తృప్తి ఉంది. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఇక్కడ కూడుకుంటున్న సంఘానికి, సంఘాన్ని ప్రేమించి, విశ్వాసుల్ని ప్రేమించి ఇంత మంచి మందిరం చాలా చాలా అందంగా ఉంది నా దృష్టికి అయితే. ఇంత మంచి మందిరాన్ని దేవుడు మీకు అనుగ్రహించాడు. దీని వెనక పాస్టర్ గారు మన నిస్సి పాస్టర్ గారు చాలా శ్రమ పడ్డారు. ఇక నుండి దీంట్లో ఉన్న అవసరాలన్నీ ఎవరు చేసుకోవాలి? ఎవరు? సంఘం. ఒకటి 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 సమకూర్చుకొని చక్కగా మీరు దేవుణ్ణి ఆరాధించుకోండి. మీరు ఆరాధిస్తున్నప్పుడల్లా దేవదూతల సమూహం దిగి వస్తుంది. హల్లెలూయా. దేవుని మహిమని మీరు చూస్తారు. దేవుని అగ్ని ఈ స్థలంలో నింపబడబోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ స్థలం ఏంటంటే సాతాను పాలిట కొరడా. హల్లెలూయా. ఇక్కడి నుంచి మనం ఏది బంధిస్తే అది బంధించబడిపోతుంది. దేవునికి స్తోత్రం. ఇంకా ఈ స్థలాన్ని దేవుడు బహుగా ఆశీర్వదించబోతున్నాడు. మరి ఇక్కడ పరిచర్య చేస్తున్న మరి నా పెద్ద కుమారుడు, నా పెద్ద కోడలు ఇద్దరు కూడా దేవుని చేత అభిషేకింపబడిన వారు. ఇద్దరు కూడా మంచి ప్రార్థనా పరులు, మంచి ఉపదేశకులు, మంచి ఆరాధికులు. వీరు వీరు మిమ్మల్ని అందరినీ నడిపిస్తూ ఇక్కడ సంఘాన్ని నడిపిస్తారు. మీరు కూడా అనేకులకు సాక్షులుగా ఉంటూ ఈ యొక్క మందిరానికి నడిపించండి. మందిరం అంతా కూడా ప్రజలతో నింపబడాలి. ఇక్కడ అనిశెట్టి బుల్లబ్బాయిరెడ్డి కాలనీ, ఈ పక్కకు వస్తే ఉప్పలంక, ఇక్కడ అందరూ దేవుడికి శేషించబడిన జనాలు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా వారి కట్లు తెంపబడి ఈ స్థలానికి రాబోతున్నారు. అట్టి మహిమ కలిగిన కార్యం పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ నుండి జరిగించునుగాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా. మరొకసారి ఈ యొక్క మందిర ప్రతిష్ఠ ఆరాధనకి విచ్చేసిన ప్రతి దైవ సేవకునికి, సేవకురాండ్రికి, ముఖ్యంగా ఫ్యామిలీ మెంబర్స్కి, ఇక్కడ స్థానిక సంఘ బిడ్డలకి, ఇసుకపల్లి నుండి వచ్చిన వారికి, సర్పవరం సంఘం నుండి వచ్చిన వారికి, దైవశాంతి సహవాస సేవకులందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలండి. ఇప్పటి వరకు చాలా శుభవచనాలు విన్నా, సంఘ బిడ్డ కూడా సాక్ష్యం చెప్పారు. ఈ సమయంలో నేను కూడా కొంత సాక్ష్యం చెప్పాలని ఆశపడుతున్నాను. దేవుడు తన సేవకి నన్ను పిలుచుకున్న తర్వాత నేను ఫుల్ టైం దేవుడి సేవలోకి నా చదువు ముగించి నేను M B A masters in business administration Andhra యూనివర్సిటీలో ఫుల్ కంప్లీట్ చేసుకుని ఫుల్ టైం దేవుని సేవలోకి వచ్చిన తర్వాత నేను చాలా కాలం సండే స్కూల్ టీచర్గా, అలాగే సువార్థికుడిగా ఆయా ప్రాంతాల్లో వాక్యం చెప్పడానికి ఇలాగే పరిచర్య చేశాను. ఆ తర్వాత దేవుడు సర్పవరం సంఘంలో అక్కడ సండే స్కూల్ నడిపిస్తుంటుండగా సర్పవరం సంఘాన్ని సపరేట్ చేసిన తర్వాత, ఇక్కడ సంఘంగా సపరేట్ చేసిన తర్వాత నేను అప్పుడు సర్పవరం సంఘంలో వాక్యం చెప్పడం, ఒక వారం ఇక్కడ తూరంగి సంఘంలో వాక్యం చెప్పడం, ఇలాగా షిఫ్ట్లుగా నేను నాన్నగారు మారేవాళ్ళం. అయితే నాన్నగారు ఇక్కడ సంఘాన్ని సపరేట్ చేసి ఇక్కడ పూర్తిగా ఇక్కడ సంఘ బాధ్యత నువ్వే తీసుకోవాలని తెలియచేసిన తర్వాత ఇక్కడ సంఘ బాధ్యత పూర్తిగా నేనే తీసుకోవటం జరిగింది. అయితే అద్దింట్లోనే ఆరాధన నడిపించే వాళ్ళం. అద్దింట్లోనే నాన్నగారు నెలకి ఒకసారి అలాగొచ్చేవారు.
అయితే స్థలం కొరకు చాలా ప్రార్థన చేశారు సంఘం. దేవుడు ఆ ప్రార్థన అంతా విని దేవుడు ఒక మంచి స్థలాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇందాక నాన్నగారు చెప్పారు, అమ్మగారు చెప్పారు కదండి. నేను అమ్మగారు ఇక్కడికి వచ్చాం. అప్పటికి ఇదంతా పూర్తిగా ఒక చెరువులాగా ఉండేది. అయితే దేవుడి చిత్తం కనుక ఇక్కడ స్థలాన్ని తీసుకోవడం జరిగింది. ఈ స్థలాన్ని తీసుకోవడం కూడా చాలా అద్భుతం. భీమేశ్వర్ రెడ్డి గారు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి దేవుడు చాలా చక్కగా విశాలమైన చాలా పెద్ద స్థలాన్ని దేవుడు. నేను అమ్మగారు ఇక్కడికి వచ్చాం. అప్పటికి ఇదంతా పూర్తిగా ఒక చెరువులాగా ఉండేది. అయితే దేవుడి చిత్తం కనుక ఇక్కడ స్థలాన్ని తీసుకోవడం జరిగింది. ఈ స్థలాన్ని తీసుకోవడం కూడా చాలా అద్భుతం. భీమేశ్వర్ రెడ్డి గారు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి దేవుడు చాలా చక్కగా విశాలమైన చాలా పెద్ద స్థలాన్ని దేవుడు తీసుకోవడానికి కృప చూపించారు. ఆయనకి ఒకేసారి డబ్బులు కట్టలేదు, కనీసం ఒక సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు పట్టింది డబ్బులు కట్టడానికి. నెల నెల ఎంత ఉంటే అంత కట్టాం. ఆయన అడిగారు, మీరు ఎంత కట్టగలరని. ఇంత అంత అని చెప్పలేనండి అన్నారు నాన్నగారు. అప్పుడు ఆయన అన్నారు, మీరు ఎంత ఉంటే అంత కట్టండి అన్నారు. అలాగే కట్టాము ఇక్కడ స్థలానికి, మందిరానికి. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఒక షెడ్లో ఆరాధన పెట్టేవాళ్ళం. అంతకుముందు ఇక్కడ మన విశ్వాసుల ఇంట్లో ఇంక అన్యజనులు ఎవరింట్లో ఇబ్బంది అవుతుందని చెప్పి ఉపలంకలో యోహాన్ గారి ఇంట్లో చాలా కాలం ఆరాధన పెట్టాం. ఆ తర్వాత ఇక్కడ ఒక షెడ్ వేసి ఆరాధన పెట్టాం. అయితే సండే స్కూల్ పిల్లలకి సండే స్కూల్ నడిపించడం చాలా ఇబ్బంది అయిపోయేదండి మాకు. ఎందుకంటే ఇసుక పెళ్ళిలాగా ఉదయకాలం సండే స్కూలు, మధ్యాహ్నం పెద్దోళ్ళు ఆరాధన కాదు, ఒకే టైంలో పెద్దోళ్ళు సండే స్కూలు ఒకేసారి జరగాలి. కాబట్టి పిల్లల్ని ఎండలో కూర్చోబెట్టి ఆరాధన నడిపించుంటే నా మనసు చాలా పీకేసేది. అయితే వాళ్ళకి బరకం వేసేవాళ్ళం. కొన్నిసార్లు ఇక్కడ మన విశ్వాసులు ఆటో ఒకటి ఉంది, ఎప్రాయిం గారిది, ఆటోలో కూర్చోబెట్టి కొంతసేపు అక్కడ ఆరాధన సండే స్కూల్ నడిపించేవాళ్ళం ఆటోలో. అయితే అనుకునేవాడిని ఇక్కడ సండే స్కూల్ పిల్లలకు ఒక చర్చి కట్టాలని ఆలోచించేవాడిని. అయితే దేవుడు వెనకాల ఈ స్థలానికి వెనకాలే ఈ గవర్నమెంట్ స్థలాలు ఉంటే ఆ రెండు స్థలాలు కొనడం జరిగింది. అక్కడే సండే స్కూల్ బిల్డింగ్ కట్టాలనుకున్నా. అయితే నేను నా ఉద్దేశం ఏంటంటే ఒక రేక్ షెడ్ వేద్దాం అనుకున్నాను. సండే స్కూల్కి ఒక రేక్ షెడ్ వేద్దాం వెనకాల, నేను ఎప్పుడైనా వస్తూ ఉండటానికి ఒక రూము, ఇంకొక రూమ్ ఏమో సండే స్కూల్ షెడ్ వేద్దాం అనుకున్నాను. అనుకుని దానికి చిన్న పునాది కూడా తవ్వించేసాను. నాన్నగారిని తీసుకొచ్చాను. నాన్నగారు ప్రార్థన చేసి అన్నారు, రేక్ షెడ్ వద్దు, స్లాబ్ వేసే అన్నారు. నేను మొట్టమొదటిగా ఏదైనా ఒక మాట తీసుకుంటే మొదటిది దేవుడు, నెక్స్ట్ నాకు దైవజనులు నాన్నగారి మాటని ఒక దేవు దైవ దేవాక్కులాగా నేను తీసుకుంటాను, అదొక దైవ వాక్కులాగా తీసుకుంటాను. వెంటనే అలాగే నాన్నగారు అని చెప్పి రేక్ షెడ్ వేద్దామన్న ఆలోచన పూర్తిగా విరమించుకుని స్లాబ్ వేయటానికి ఎస్టిమేషన్ వేయించడం మొదలెట్టాను. ఒక ఇంజనీర్, ఒక బిల్డర్ని చూసాం.
అంత మాట్లాడాం. అక్కడ సండే స్కూల్ షెడ్, సండే స్కూల్కి స్లాబ్ వేయడానికి అన్నీ మాట్లాడాం. అది కడుతూ ఉంటుండగా ఫ్లోర్ వేయించాం. ఒక రూమ్ కచ్చి కిచ్ నాకు బెడ్రూమ్ ఉండాలి ఎప్పుడైనా వస్తూ ఉండటానికి, ఇంకొకటి హాల్, సండే స్కూల్కి హాల్ ఉండాలని. అది కడుతూ ఉంటుండగా నాన్నగారు మరలా అన్నారు, లేదు పైన ఇంకొక స్లాబ్ వేయించేయి, ఆ స్లాబ్ వేయించేస్తే అక్కడ సండే స్కూల్ పెట్టడానికి బాగుంటుంది అన్నారు. నేను మామూలు ఒక ఈ స్లాబ్ వేయటమే చాలా కష్టం. అయితే నాన్నగారి మాటను తీసుకుని మరలా మళ్ళీ ఇంకొక స్లాబ్ వేయించేసాను అక్కడ. అయితే ఆ బిల్డింగ్ కాంట్రాక్ట్ తీసుకున్న అతను నన్ను చాలా బాధ పెట్టాడు. నన్ను డబ్బులన్నీ ముందు కట్టేశాను అనుకున్న అగ్రిమెంట్ ప్రకార ప్రకారం కడతానన్న సక్క కట్టకుండా కట్టమంటే అంటాడు ఇంకా డబ్బులు కావాలంటున్నాడు. నిజం చెప్తున్నానండి, ఆ టైంలో నేను చాలా నలిగిపోయాను. నేను సాధారణంగా మానసిక బాధ ఎలాగుంటుందని నేను అప్పుడే చూశానండి. అప్పటి వరకు నాకు తెలియదు మానసికంగా నలిగిపోవటం అనేది. ఎవరైనా చెప్తే మానసికంగా నలిగిపోవడం ఏంటో అనుకునేవాడిని, కానీ ఫస్ట్ టైం నేను ఎక్స్పీరియన్స్ చేశాను. ఎప్పుడైతే నష్టపోయానో, ఒకరికి ఇచ్చి డబ్బు మోసపోయానో, కడతానన్న వాడు కట్టలేదో, రాత్రులు నిద్ర పట్టేది కాదు. పడుకుని లేచి పడుకుంటున్నాను అనుకునేవాడిని నిద్ర పట్టేది కాదు, లేచి కూర్చునేవాడిని. తెలియని ఏడుపు, తెలియని దుఃఖం, ఏంటి ఇప్పుడు ఎవరు కడతారు, ఎలా కడతారని. నాన్నగారే అతన్ని ఇవి బిల్డర్ అన్నారని చెప్పి నాకు నా నాన్నగారి దగ్గరికి వెళ్ళి అన్నాను, మీరు చెప్పారని ఇచ్చాను, లేకపోతే అంత గమ్మున ఎవరికేమన్నా అలాగా నేను అంత గమ్మున నమ్మను అన్నాను. నాన్నగారు అన్నారు, పోన్లే అతను చే వదిలేశాడు కదా, ఇంకా మిగతాది నేను కట్టింతానులే అని చెప్పి మిగతాదంతా సండే స్కూల్ బిల్డింగ్ అంతా నాన్నగారు కట్టించారు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఆ సండే స్కూల్ బిల్డింగ్ కట్టడానికి నేను కాంట్రాక్ట్ ఇచ్చింది ఇరవై నాలుగు లక్షలు అయితే ఇరవై నాలుగు లక్షలు నేను ఇచ్చేసాను. అది అయిపోగా అతను ఇంకా టైల్స్ వేయలేదు, ఇంకా ఎలివేషన్ చేయకపోతే మిగతా డబ్బు అంతా నాన్నగారు కట్టారు. దేవునికి స్తోత్ర. అనుకున్నాను, అమ్మయ్య సండే స్కూల్ బిల్డింగ్ కట్టాం, ఈ లోపల ఇక్కడ రేక్ షెడ్లో పెద్దోళ్ళ ఆరాధన జరుగుతుంది. అయితే సడన్గా అందులోంచి నీళ్ళు పడిపోవటం, వాటర్ కారటం, అదంతా బీటలు తీసేయటం. అనుకున్నాను సండే స్కూల్ అందాక కింద పెడదాం, పైన పెద్దోళ్ళ ఆరాధన పెడదామని షిఫ్ట్ చేశాం. సడన్గా అది కూలిపోయింది, పడిపోయింది. అదేంటంటే టెంపరీగా కట్టాం బిల్డింగ్, అది పడిపోయింది, ఇంక పై పొరంతో పైకి వెళ్ళిపోయాం. నేను అనుకున్నాను ఈ బిల్డింగ్ కట్టాను కదా చాలు అనుకుంటున్నాను, కానీ దేవుడు అలాగ అనుకోలేదు. దేవుడి ఉద్దేశాలు వేరు. దేవునికి స్తోత్ర. దేవుడు నాన్నగారి చేత ఎందుకు పైన స్లాబ్ వేయించమన్నాడు నేను అప్పుడు అనుకోలేదు, కానీ ఈ రోజు ఇక్కడ ఇంత పెద్ద మందిరం కట్టే వరకు ఆ పైన సండే స్కూల్ చర్చిలోనే ఆరాధన జరిగింది. దేవునికి స్తోత్ర. ఆ తర్వాత ఇక్కడ అయిపోయింది. నా ఉద్దేశం ఏంటంటే ఇంకొంచెం పొడిగించి కొంచెం మందిరం కొంచెం మళ్ళీ కొంచెం దానికి ప్లాస్టింగ్లు అవి చేద్దాం అనుకోండి, ఎందుకంటే ముందుకు మళ్ళీ మందిరానికి ప్లాస్టింగ్లు కూడా చేయించలేదు.
అయితే నాన్నగారు మరలా ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి అమలాపురం సేవకుల మీటింగ్కి వెళ్తూ సాయంత్రం వచ్చి అన్నారు, ఇటే పక్కన వద్దు మందిరం కట్టొద్దు, అటే పక్కన కట్టొద్దు, ఇలా కట్టాలి మందిరాన్ని. మందిరం కూడా నువ్వు అనుకున్నట్లు ఏదో ఇరవై అడుగులు ముందుకు ఎడతాను లేకపోతే ముప్పై అడుగులు ముందుకు ఎడతానని కాదు, అరవై అడుగులు మందిరం రావాలి. లోపల పొడుగు అరవై మందిరం అడుగులు ఉండాలి, వెడల్పు ముప్పై అడుగులు ఉండాలి, అంత మందిరం పెద్ద మందిరం కట్టాలి. అయితే స్లాబ్ వేయిందాం అనుకున్నాం కానీ ఇక్కడ సాయిల్ అంత మంచిది కాదు, నేల అంత మంచిది కాదు. అయితే దీనికి సరైన పునాది వేయించాం, రేక్ షెడ్ వేయాలనుకున్నాం, ప్రారంభించాం పని అనుకుంటున్నాను. నాన్నగారు అయితే చెప్పడం చెప్పేశారు, కానీ ఇప్పుడు దీనికి ఇంతటికి డబ్బు ఎక్కడి నుండి వస్తుందో అనుకుంటున్నాను నేను. నాన్నగారు చెప్పాను కదా ఇందాక, నాన్నగారు ఒక మాట చెప్పారంటే ఆ మాట అదొక నేను దేవుడే చెప్పాడు అని తీసుకుంటాను నేను ఆ మాటని. నాన్నగారు చెప్తే పునాది ప్రారంభించేసాను, ఐరన్ కొనేసాం, ఇక్కడ బిల్డింగ్ కూడా కడుతున్నారు, కట్ట పునాది స్టార్ట్ చేస్తున్నారు. లోపల మాత్రం సందేహం వచ్చేస్తుంది, ఈ బిల్డింగ్ అంతటికి ఇప్పుడు డబ్బు మామూలుగా అవ్వదు, నాకు తెలుసు. అక్కడ చిన్న మూడు సెంట్లలో స్థలంలో చిన్న బిల్డింగ్ కట్టడానికే ఇంచుమించుగా నా డబ్బులు ఇరవై నాలుగు లక్షలు అయిపోయినాయి, ఇరవై నాలుగు లక్షలు ఇప్పుడు దీనికి ఎంత అవుతుందో అని అనుకుంటుంటుంటే నాన్నగారు అన్నారు, కట్టమండమే కాదు, కొన్నిసార్లు దేవుడు అండి ఏదైనా ఒక పని చేయమంటే ఆయన చేయమని ఒకటే చెప్పడు, చేసే బాధ్యత కూడా తీసుకుంటాడు ఆయన. దేవునికి స్తోత్ర. నేను నాన్నగారు చేయమన్నారు చేద్దాం అనుకున్నాను, కానీ చేసే బాధ్యత కూడా నాన్నగారికి అప్పగించాడు దేవుడు. దేవునికి స్తోత్ర. నాన్నగారు నాతో అన్నారు, నువ్వేం కంగారు పడకు, నీకు అక్కడ మందిరానికి మెటీరియల్ ఎంత అవుతుందో ఆ మెటీరియల్ అంత డబ్బు నేనే ఇస్తాను. అక్కడ మేస్త్రులకి లేబర్కి అక్కడ పనికి ఎంత అవుతుందో ఖర్చు అంత నువ్వు భరించు, ఖర్చు నీది, మెటీరియల్ నాది అన్నారు నాన్నగారు. దేవునికి స్తోత్ర. మీరు సంతోషంగా మీరు నవ్వట్లేదు, కానీ నాకు ఆ రోజు నా ఆనందానికి హద్దులు లేవు. నేను కట్టమన్నారు దేవుడు, ఓకే కడదాం అనుకున్నాను, కానీ ఇప్పుడు పని ఎలాగో అనుకుంటే దేవుడు చూడండి ఎలాంటి మార్గాలు తెరిచారు. నిజంగా ఆ టైంలో పనికి ఈ రోజు వరకు నేను మొన్నే మొత్తం నాన్నగారు రాసిన ప్రతిదీ రాసిన చూస్తాను లెక్కలు. చాలామంది అడుగుతున్నారు ఇక్కడ మందిరానికి ఎంత అయిందండి ఖర్చు, ఎంత అయిందండి ఖర్చు అని. నేను ఎప్పుడూ కూడా డబ్బులు రాసుకోవడమే తప్ప ఇప్పుడు లెక్కలు ఎట్టలేదు పూర్తిగా. ఈ మందిరం పూర్తయిన తర్వాత మొన్నే లెక్కలు ఎట్టాను అన్నీ ఎంత అయిందని. చాలామంది అడిగారు నన్ను ఎంత అయిందండి ఇక్కడ మందిరానికి అని. ఇక్కడ మందిరానికి మెటీరియల్కే నాన్నగారు ఇరవై రెండు లక్షల రూపాయలు ఇచ్చారు ఇక్కడ మెటీరియల్కి. దేవునికి గట్టిగా స్తోత్రం చెప్పుదా, హల్లెలూయా. ఇంకొక మాట కూడా చెప్తున్నానండి, నేను మందిరం కట్టించ కట్టించడం పక్కన పెడితే దేవుడు మందిరంకి వచ్చేటప్పటికి నాన్నగారు అసలు రాజీ పడరు. దేవునికి స్తోత్రం. నాన్నగారు రాజీ పడేవారు కాదు. నేను కామన్గా సింపుల్గా చేద్దామంటే లేదు లేదు, నాన్నగారు అన్నారు అన్ని గ్రానైట్ గుమ్మాలు పెట్టించాలన్నారు. నేను ఏదో మామూలు జనరల్గా అనుకున్నాను, నేను సింపుల్గా చేద్దామంటే లేదు లేదు, దేవుని మందిరం, దేవుని మందిరానికి నేను గ్రానైట్కి చాలా డబ్బులు అవుతాయి నాన్నగారు. లేదు, దేవుని మందిరం, దేవుని మందిరం ఎప్పుడు కూడా అస్సలు రాజీ పడకూడదు దేవుడి మందిరానికి. దేవునికి స్తోత్రం. ఇక్కడ వాడింది కానీ ఇక్కడ చేసింది కానీ ఏది కూడా రాజీ లేకుండా హై క్వాలిటీతో, దేవునికి స్తోత్రం. అలాగే ఇక్కడ మందిరం కట్టడానికి దేవుడు కృప చూపించారు. మీరు అనుకోవచ్చు నిసిబో మెటీరియల్ ఎంత అయిందని, లేబర్ కాస్ట్ ఎంత అయిందని. నా లేబర్ కాస్ట్ పదమూడు లక్షల రూపాయలు అయింది, నేను మేస్త్రికి ఇచ్చిన డబ్బులు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది ఇలాగా కట్టడానికి ఇంత డబ్బు అయింది. దేవునికి స్తోత్రం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఇది ఫిగర్ చెప్పడానికి కేవలం ఒకటేనండి, దేవుడి మహిమ కొరకు. ఇక్కడ స్థానిక సంఘ విశ్వాసుల జనాభా కరెక్ట్గా నలభై మంది ఇక్కడ విశ్వాసులు. ఈ నలభై మందితో ఇక్కడ ఇంత పెద్ద మందిరం కట్టబడిందంటే నేను అంటాను దేవుడి సహాయం ఎంత ఉందో ఇక్కడ. దేవుడి సహాయం కనుక ఇక్కడ లేకపోతే ఏమీ చేయలేం. ఇక్కడ ఎవరు కూడా ఇక్కడ స్థానిక సంఘంలో ఎవరు కూడా ఉద్యోగస్తులు లేరు, ఇక్కడ ఎవరు వ్యాపారస్తులు కాదు, ఏ రోజుకు ఆ రోజు కష్టపడే వ్యక్తులే. కానీ వీళ్ళ ద్వారానే దేవుడు ఇక్కడ ఇలాంటి మందిరం కట్టడానికి కృప చూపించారు. అయితే ఈ మందిరం వీళ్ళు మాత్రమే కాదు, ఇక్కడ ఇక్కడ మందిరం కట్టడానికి ఇసుకపల్లి సంఘ సభ్యులు చాలామంది, సర్పవరం సంఘ సభ్యులు చాలామంది ఇక్కడ సంఘాన్ని ప్రేమించి చాలామంది సహకారం అందించారు. దేవునికి స్తోత్ర. వాళ్ళ ఆర్థిక సహకారం, వీరి యొక్క శ్రమ సహకారం, శ్రమదానం, ఇంతమంది ఇలాగ చేయటం వల్లనే ఇక్కడ మందిరం ఇంత ఇలాగ విజయవంతంగా పూర్తి చేయటం జరిగింది. దేవుని నామానికే మహిమ కలుగును గాక. ఇంకొంచెం గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పుదా. హల్లెలూయా. ఇక్కడ ఈ మందిరంలో నాకు ఒక నాకు ఇలాగ కట్టాలి అని ఆలోచన. మ్యాక్సిమం మీరు చూస్తే ఇసుకపల్లి మందిరానికి కొంచెం డూప్లికేట్ కాపీ లాగా ఉంటుంది ఇది. హల్లెలూయా. ఇసుకపల్లి మందిరానికి కొంచెం డూప్లికేట్ కాపీ లాగా ఉంటుంది. ఇసుకపల్లి మందిరంలాగే కట్టించాలనుకునేవాడిని. అయితే దీనికి తగిన ఆలోచన ఇవ్వటానికి దేవుడు ఒక ఇంజనీర్ని నాకు ఏర్పాటు చేశాడు. ఆ ఇంజనీర్ పేరు గణేష్. ఆయన చాలా నాకు, నేను ఎప్పుడు ఆయనకు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. ఆయన వచ్చి ప్రార్థన చేయించుకుని నాకు కానుక వెళ్తాడు. దేవునికి స్తోత్రం.
ఆయన ద్వారా ఇక్కడ ప్రతిదీ కొలతలేంటి, దీని ఎలివేషన్ ఏంటి, నాకు ఉండేది ఎలాగ ఉండాలి ఎలాగ ఉండాలి, సేమ్ ఇసుక పెళ్ళికి రెప్లిక్గా ఉండాలి ఇక్కడ అంటే అలాగే చక్కగా ప్లాన్ ఇచ్చాడు. అది మాత్రమే కాదు, ఇక్కడ ముందు కొన్ని పనులు కాంట్రాక్ట్ ఇచ్చాను, కానీ తర్వాత డైలీ పెట్టి చేయించాను. ఆ సమయంలో ఇసుకపల్లి నుండి కొంతమంది పిల్లలు, డిటిఎస్ పిల్లలు, వాళ్ళు స్కూల్కి వెళ్తూ కాలేజీలకు వెళ్తూ కూడా సెలవు దినాలుంటే అన్నయ్య గారు మేము వచ్చి పని చేస్తామని అలా కూడా ఇక్కడ పనిచేశారు చాలామంది. దేవునికి స్తోత్రం. ముఖ్యంగా మా ఇంట్లో మినిస్ట్రీలో ఉన్న పిల్లలు వాళ్ళు ఒక డ్యూటీలాగా పనిచేశారు. దేవునికి స్తోత్రం. వాళ్ళ పేర్లన్నీ నేను లాస్ట్లో చదువుతాను, వాళ్ళందరి పేర్లు ఎక్కడితో అయిపోలేదు. హల్లెలూయా. ఇక్కడ నేను ఉండను కదండి, స్థానికంగా ఇక్కడ నేను ఉండను, నేను ఇసుకపల్లిలో ఉంటాను. ఇక్కడ ఆదివారం ఆరాధన నడిపించడానికి ఎప్పుడైనా కోటాలు జరిగితే వాడు రావటానికి వస్తాను. అయితే ఇక్కడ ఉండి ఇక్కడ పని అంతా నేను మళ్ళీ ఎక్కువ కంటిన్యూగా మీటింగుల్లో తిరుగుతాను. పగలు రాత్రి ఏదో ఒక చోట ఏదో ఒక ప్రాంతంలో మీటింగ్లో ఉంటాను. కానీ ఇక్కడ మందిరం పని నేను లేకపోయినా నా తరపున ఇక్కడ మందిరం పని జరగడానికి అన్ని పనులు చూసుకుంది దేవుడు కొంతమందిని ఏర్పాటు చేశాడు. కొంత సమయం ఏమో జాన్ పాల్ని ఏర్పాటు చేశాడు, కొంత సమయం నాతాన్ అనే ఒక వ్యక్తిని ఏర్పాటు చేశాడు. అతను కూడా వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు అనుకుంటున్నాను, ఇప్పుడు ఎవరు చేస్తారా బాబు ఇక్కడ పని, ఎందుకంటే తలుపులు తీయాలి, మేస్త్రీలు కానీ పనులు పురమాయించాలి, ఎవరో అనుకుంటున్నాను. మళ్ళీ దేవుడు నాకు ఇక్కడ సుధాకర్ని ఏర్పాటు చేశాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఇలాగ ఒక్కొక్కరిని ఇక్కడ స్థానిక సంఘంలో సుధాకర్ అనే బాబు తను ఇక్కడ బాధ్యత తీసుకున్నాడు. అంటే పని నాకు అప్డేట్ ఇవ్వాలి కదండి, ఇక్కడ ఏం జరుగుతుందో నాకు అప్డేట్ ఇవ్వాలంటే ఎవరో ఒక వ్యక్తి ఇక్కడ నాకు రిప్రజెంటేటివ్గా ఇక్కడ పనిచేయాలి. అలాగే దేవుడు ఏర్పాటు చేశాడు. వాళ్ళందరిని బట్టి కూడా దేవుడిని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్ర. ముఖ్యంగా ఇక్కడ పనిలో నాకు ఎంతో ప్రేయర్ సపోర్ట్ అందించిన మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నా వందనాలు తెలియచేస్తున్నాను. హల్లెలూయా. నాకెంతో ప్రేయర్ సపోర్ట్, ప్రార్థనా సహకారం, ప్రోత్సాహం. ఇక్కడ మా మావయ్య గారు ఉంటారు, జయ మావయ్య. నేను అతన్ని అంటాను, నా వరల్డ్ బ్యాంక్ నువ్వే అంటాను ఆయనతో. ఎందుకంటే నేను లేకపోతే మరి ఇక్కడ డబ్బులు ఎవరు కడతారు, నేనేమో మీటింగుల్లో ఉంటాను. అప్పుడు అంటే మేస్త్రీలు కానీ ఎవరినన్నా అంటాను, మా మావయ్య ఇంటికి వెళ్ళండి ఆయన ఇస్తారనేవాడిని. ఇంత అంత లేదండి. ఆ మేస్త్రీలు నేను చెప్పేవాడిని ఫోన్లో ఇంత డబ్బు కావాలంటే మావయ్య ఇవ్వంటే ఎప్పుడు ఇస్తావు నాకని మళ్ళీ అడగడు ఆయన. అలాగే నిస్సి నేను ఇచ్చేస్తానని ఇచ్చేవారు ఆయన. దేవునికి స్తోత్రం. అలాగా చాలా సహకారుల్ని దేవుడు ఇక్కడ ఏర్పాటు చేసి ఇక్కడ మందిరం కట్టించారు. దేవునికి ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్పుదా. ఇక్కడ ఎలా మందిరం అయిందంటే అదేదో సింపుల్గా ఇప్పుడు మనం చాలా సంతోషంగా ఇస్తున్నాం, కానీ దీని వెనకాల దేవుడు అండి ఎంత పూచి పడ్డాడో.
దీని విషయంలో ఎంత శ్రద్ధ తీసుకున్నాడో, దీని విషయంలో ఎంత బాధ్యత తీసుకున్నాడు ఇక్కడ మందిరం కట్టడానికి. నాకంటే ఎక్కువగా దేవుడు ఆలోచించాడు ఇక్కడ పని కొరకు. దేవునికి స్తోత్రం. నాకు ఎన్ని ఆలోచనలు ఇచ్చాడు ఇక్కడ మందిరం కట్టడానికి, ఇక్కడ ఇది చేయాలి అది చేయాలని. ఇవన్నీ దేవుడిచ్చిన దానికి నిజంగా దేవుడికి చాలా రుణస్థులం. దేవునికి స్తోత్రం. ఆయన రుణం ఎప్పటికీ తీర్చలేం, ఆయనకి ఎప్పటికీ రుణస్థులమే. ఇక్కడ మందిరంలో మీరు ఇంత పెద్ద మందిరం, నేను అప్పుడప్పుడు మా విశ్వాసాలతో అంటుంటుంటాను, ఏమన్నా తెలుసా, ఇప్పుడే మీరు కొంచెం ఇరు మీరు ఇప్పుడు జాగ్రత్తగా కూర్చోండి, పెద్ద మందిరం వెళ్ళాక బాగా విశాలంగా కూర్చుంది కానీ కొంచెం ఇరుగ్గా కూర్చొని కూర్చుంటే పెద్ద మందిరం కలిసి విశాలంగా కూర్చుందిరు కానీ అని. ఎందుకంటే మా నలభై మందికి ఈ మందిరం చాలా పెద్దది. హల్లెలూయా. కానీ ఇది నలభై మంది ఆవదు. నాకు దేవుడు ఒకప్పుడు దర్శనం ఇచ్చాడు. నాన్నగారు ఎప్పుడైతే తోరంగిలో మందిరం కట్టు అన్న, మంది తోరంగిలో ఆరాధన నడిపించన్నారో అప్పుడు దేవుడు నాకు దర్శనం ఇచ్చాడు. వెయ్యి మందితో నేను ఇక్కడ ఆరాధన నడిపిస్తున్నాను కాకినాడలో. వెయ్యి మందిని దేవుడు నాకు అప్పగిస్తున్నానని అప్పుడు నాకు దేవుడు మాట ఇచ్చాడు. ఈ చుట్టుపక్కల ఏడు మందిరాలు బ్రాంచ్ సంఘాలు కడతానని నాకు మాట ఇచ్చాడు అప్పుడు. దేవునికి స్తోత్రం. ఇందాక దయ రాజయ్య గారు చెప్తున్నారు ఇంకా చిన్న చిన్న సంఘాలు ఇక్కడ కట్టబడాలని. దేవుడు నాకు ఎప్పుడు అప్పుడు అద్దింట్లో ఉంటుండగా దేవుడు ఇక్కడ చుట్టుపక్కల ఏడు మందిరాలు నీ చేత కట్టిస్తానన్నాడు నాతో. దేవునికి స్తోత్రం. దేవుడి నామానికే మహిమ కలుగును గాక. మీరందరూ భారంగా ప్రార్థన చేయండి. ఈ మందిరం నిండిపోవాలి, షిఫ్ట్లుగా ఆరాధన జరగాలి. త్వరలో చాలా పెద్ద మందిరం ఇక్కడ కట్టబడాలి. ఆమేన్. దేవుడి నామానికే మహిమ కలుగును గాక.